మామిడికాయతో ముక్కల పచ్చడి చేసుకుందాం. పచ్చి మామిడికాయలు మా చెట్టువేనండి. 2 కాయలతో ముక్కల పచ్చడి చేద్దాం. కడుక్కుని క్లాత్తో తుడుచుకుని ముక్కలు కోసుకుందాం. చిన్న చిన్న ముక్కలు కోసుకుని గిన్నెలో వేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: శనగ నూనె 1 కప్పు, 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు, ముప్పావు కప్పు కారం, ఉప్పు, దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు. ఈ కప్పుతో 4 కప్పులు ముక్కలు గిన్నెలో వేసుకుంటున్నాం. ఈ 4 కప్పులు గిన్నెలో ఇవి. ఆవాలు మెంతులు వేయించుకుని పౌడర్ చేసుకుని ఉంచుకుందాం. సిమ్లో పెట్టి వేయించుకుని పౌడర్ చేసుకుని ఉంచుకోవాలి. వీటిని తీసుకుని ఇప్పుడు నూనె కాచుకొని దీంట్లో దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకుందాం. తాలింపుకి ఇది. దీంట్లో కరివేపాకు కూడా తుంచుకొని వేసుకుందాం. అర స్పూను పసుపు కూడా వేసుకున్నాం దీంట్లో. ఈ పోపు చల్లారిపోవాలి. చల్లారినాక పచ్చడిలో కలుపుకుందాం. ఇప్పుడు మామిడికాయ ముక్కలకి 4 కప్పులకి కప్పు కారం, ముప్పావు కప్పు సాల్ట్, గల్లుప్పు మిక్సీ పట్టి అయినా వేసుకోవచ్చు, ఆవపిండి, మెంతిపిండి మొత్తం ముక్కలకి ఇలా పట్టించి దీంట్లో వేరుశనగ నూనె వేసుకోవాలి. నూనె తాలింపు పెట్టుకున్నది దీంట్లో వేసి కలుపుకుందాం. ముక్కల పచ్చడి నెల రోజులు ఉంటుందండి, చక్కగా తినొచ్చు. అంతా కలుపుకున్నాక ఇలా ఉంటుంది. దీన్ని ఒక రోజంతా మూత పెట్టి ఉంచితే ఆయిల్ పైకి తేలిద్ది.